నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి స్వచ్ఛాంధ్ర ఉద్యమ కార్యక్రమంలో ప్రధానమైనటువంటి అంశం ఇవాళ ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మున్సిపాలిటీ కార్పొరేషన్లో పేరుకుపోయినటువంటి చెత్తని తొలగించడం అనేది ప్రధాన లక్ష్యంగా తీసుకున్నాం. మరి ఈ లక్ష్యాన్ని చేరుకోవటం కోసం గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు అహర్నిశలు శ్రమిస్తా ఉన్నారు. దాదాపు 85 లక్షల టన్నుల లెగసీ వేస్ట్ ఏదైతే పెరిగిపోయిందో మరి దాదాపుగా దానిలో 90% ఇప్పటికే దాన్ని ప్రాసెస్ చేయటం జరిగింది. ఇక్కడ ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం అనంతపురంలో ఈ లెగసీ డంప్ యార్డ్ సైట్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ లెగసీ వేస్ట్ ప్రాసెసింగ్ ద్వారా ఏదైతే ఆర్డిఎఫ్ వస్తుందో, రెఫ్యూజ్ డిరైవ్డ్ ఫ్యూల్ వస్తుందో, దాన్ని నియరెస్ట్ సిమెంట్ ఫ్యాక్టరీస్ పంపించడం, మిగతా సిల్ట్ ఇనర్ట్స్ అన్నీ కూడా మరి వాటిని ల్యాండ్ ఫిల్కి పంపించి మొత్తం ఈ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రపరిచి గ్రీన్ స్పేస్గా మార్చాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వటం, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా గౌరవ మంత్రి గారి సారథ్యంలో వారి ఆదేశానుసారం మరి ఆ కార్యక్రమాలన్నీ ముందుకు చేపడుతున్నాం. అదేవిధంగా ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ కూడా మరి ఆ దేశంలో ఎక్కడా లేని విధంగా మంత్రి గారు మరి ఒక 6 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ను కూడా మన రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. తద్వారా మళ్ళీ లెగసీ వేస్ట్ అనే మాట రాష్ట్రంలో ఉత్పన్నం కాకుండా ఉండటానికి ఏ రోజు చెత్త ఆ రోజు ప్రాసెస్ అయ్యే విధంగా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్, అదేవిధంగా మరి క్లస్టర్ మోడల్లో ప్రాసెసింగ్ సెంటర్స్ పెట్టమని కూడా మంత్రి గారు ఆదేశించారు. దాన్ని కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున అతి త్వరలోనే ఆ ప్రాసెసింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేసి మరి దేశానికే ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్గా వేస్ట్ ప్రాసెసింగ్లో నిలిచే విధంగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, మంత్రి గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చేపడుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇదే పందాతో ముందుకు వెళ్ళి ప్రతి ఒక్క పట్టణాన్ని కూడా శుభ్రపరిచే కార్యక్రమాన్ని ఉధృతంగా చేపడతాం.